Okay, iOS eighteen update అయితే వచ్చింది. అప్డేట్ now and password ఇచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రీ చేశాను. సో ఇన్స్టాల్ అయిపోయింది. సో ఇది ఇన్స్టాల్ అయిన తర్వాత ఫస్ట్ మనం కంట్రోల్ సెంటర్లో ఏం చేంజెస్ వచ్చాయో చూద్దాం. సో కంట్రోల్ కంట్రోల్ సెంటర్లో మనము ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ ఇలా మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా యాక్సెసిబుల్ ఉంటుంది. అండ్ సెకండ్ అప్డేట్ వచ్చేసి మనకి పాస్వర్డ్ అప్లికేషన్స్ వచ్చింది. ఇంతకుముందు సెట్టింగ్స్లో ఒక ఆప్షన్ ఉండేది, ఇప్పుడు పాస్వర్డ్ అనేది సపరేట్ అప్లికేషన్లో వచ్చింది. థర్డ్ అప్డేట్ వచ్చేసి కస్టమైజ్. సో కస్టమైజ్లో మనము లైట్, టింటెడ్ ఇలాంటి కలర్స్ చేంజ్ చేయొచ్చు అనమాట. అలాగే ఐకాన్స్ని స్మాల్, లార్జ్లో కూడా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి వాల్పేపర్. వాల్పేపర్స్ అయితే మనకి ఐఓఎస్లో కొత్తవి వచ్చాయి. సో వాల్పేపర్ సెట్ చేసుకోవచ్చు ఇలా. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఒక అప్లికేషన్ని హైడ్ ఎలా చేయాలి. సో అప్లికేషన్ మీద హోల్డ్ చేసి రిక్వైర్ ఫేస్ ఐడి మీద కొట్టి hide and hide this application కొట్టేస్తే ఆ అప్లికేషన్ అక్కడ నుంచి హైడ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాట్ జీపీటీ హైడ్ చేసేసాను. సో హైడ్ చేసిన అప్లికేషన్స్ కింద స్క్రోల్ చేస్తే మనకి హిడెన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే మీ ఫేస్ ఐడి తీసేసుకొని వచ్చేస్తుంది. సో దీన్ని తీసేయాలంటే do not require face I D అని కొట్టాలి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకి అప్లికేషన్ని హోమ్ స్క్రీన్ పైన ఎక్కడన్నా ట్రాక్ చేసి పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ఆ ఆప్షన్ లేదనమాట. సో ఇది రీసెంట్గా అప్డేట్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకి మెసేజింగ్. మెసేజింగ్లో మనం హలో అని టైప్ చేసి టెక్స్ట్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చు అనమాట. So big, small, not, ripple ఏదన్నా ఇవ్వచ్చు. నేను ఇక్కడ షేక్ ఇచ్చేసాను. సో మెసేజ్ సెండ్ అయ్యాక షేక్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఫొటోస్. ఫొటోస్లో మనము ఫిల్టర్స్ అయితే పెట్టుకోవచ్చు ఇప్పుడు ఈజీగా. ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్టర్ మీద క్లిక్ చేసి వీడియో కావాలనుకుంటే వీడియో మీద క్లిక్ చేస్తే అన్ని వీడియోస్ కనిపిస్తాయి. సో ఓన్లీ ఫొటోస్ కావాలనుకుంటే ఫొటోస్ మీద క్లిక్ చేయొచ్చు. ఇంతకుముందు ఈ ఆప్షన్ లేదు. ఇది iOS ఎయిటీన్లో రీసెంట్గా కొత్త యాడ్ ఆన్ ఫీచర్ ఇది. సో ఇలా స్క్రీన్ షాట్స్ అన్నీ ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి గేమ్ సెంటర్. గేమ్ మోడ్ ఎలా ఆన్ చేయాలి? సో ఏదైనా గేమ్ ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా గేమ్ మోడ్ అనేది ఆన్ అయిపోతుంది అనమాట. సో ఇన్ఫ్యాక్ట్ మీరు ఆ గేమ్ని క్లోజ్ చేశాక ఆటోమేటిక్గా గేమ్ మోడ్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను గేమ్ క్లోజ్ చేసేస్తే సో ఆటోమేటిక్గా నాకు గేమ్ మోడ్ అనేది ఆఫ్ అయిపోయింది. నెక్స్ట్ మేజర్ అప్డేట్ వచ్చేసి I tracking. So ఇది I tracking అనట. ఒక్కసారి ఫీచర్ ఆన్ చేసుకుంటే మీరు ఐతోని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫింగర్ యూజ్ చేయట్లేదు, I ట్రాకింగ్తోనే I ట్రాకింగ్ని ఆఫ్ చేసేసాను. It shows yes yes ఐతోనే track చేసి చేసేసాను. సో ఇది న్యూ అప్డేట్ అనమాట. So this is around iOS eighteen and their updates. So ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలనుకుంటే please do like, subscribe my channel. Thanks.